కూడా అంతకుముందు ఒక్కరోజే చెప్పిన నేను, అమ్మా అన్ని స్కూల్లో ఇట్లా పెడుతున్నారు, మనం కూడా పెడితే బాగుంటుంది, పెడదాం సార్ అని 1.5 రోజుల్లోనే ఒక 2-3 రూములు మొత్తం కూడా సైన్స్ ఎగ్జిబిట్స్ పెట్టి ఒక మంచి సందేశాన్ని పిల్లలకు ఇచ్చినటువంటిది. ఆ రోజు చూసిన ఎక్స్పెరిమెంట్ చూసినటువంటి మిగతా ఆ రోజు మన దగ్గరికి ఎవరో వేరే వాళ్ళు కూడా వచ్చింది, ఆ బ్యాంక్ ఆఫీసర్లో ఏమో, వాళ్ళు చూసి కూడా చాలా మెచ్చుకున్నటువంటి సందర్భం. ఇట్లా ఒక్కొక్క టీచర్ మనం ఒక్కొక్కరిని కూడా పేరు పేరున కూడా చెప్తూ పోతే అనేక రకాలైనటువంటి అంశాలు వాళ్ళలో దాగి ఉన్నాయి. ఇదే విధంగా నీవు జమున టీచర్ కానివ్వండి, శిల్పరాణి టీచర్ కానివ్వండి, శ్వేత టీచర్ కానివ్వండి, మరి అదేవిధంగా శ్రీదేవి కానివ్వండి, నాగలక్ష్మమ్మ టీచర్ కూడా మంచి ఇంగ్లీష్ ఉపాధ్యాయురాలు. కాకపోతే ఒకటి ఏంటంటే సార్ నాకు కదమ్మా ట్రైన్ టైం అయితే సార్ అనేది తప్ప, కానీ నీవు ఎన్ని పీరియడ్లు ఇచ్చినా కూడా అన్ని పీరియడ్లు చెప్పేటటువంటి మనస్తత్వం ఉండేటట్టు. కనుక ఇట్లాంటి ఉపాధ్యాయులందరినీ మనము అంటే ఇది గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారంగా పోయినాం కనుక వాళ్ళలో ఉండేటటువంటి మంచి అలవాట్లు, వాళ్ళు బోధించినటువంటి అంశాలను మీరు తప్పనిసరిగా ఫాలో కావాలని కోరుతూ, అదేవిధంగా మన పాఠశాలకు విచ్చేసినటువంటి అతిరథ మహారథులు వచ్చిండ్రు. అందులో మహేందర్ సార్, తర్వాత నాగరాజ్ సార్, తర్వాత Gopan Goud, Shivapriya teacher, Radhika teacher, Kalpalatha, Sunitha, Prasanna Kumar, అదేవిధంగా పోలేదు ఇక్కడనే ఉండి తిష్ట వేసుకొని ప్రమోషన్ పొందినటువంటి కవిత టీచర్, అందరికంటే ఎక్కువగా లాభం పొంది మరి అదే తను ఉండేటటువంటి పాఠశాలలోనే ఇంకో 8 ఏళ్ళు ఇక్కడనే ఉండేటటువంటి మంచి ఉపాధ్యాయురాలు కవిత టీచర్. మరి వీళ్ళందరూ కూడా మన దగ్గరికి రావడం మీ అందరి అదృష్టం. మరి నేను కూడా సంతోషించదగ్గటువంటి అంశం. ముఖ్యంగా సోమశేఖర్ రెడ్డి సార్ ఇట్లాంటి మీటింగులు పెడుతున్నప్పుడు వీళ్ళందరినీ కంట్రోల్ చేసేటటువంటి శక్తి ఉండే. అరే సార్ పోతున్నాడు కదా, నేను విష్ణు సార్ ఒకసారి అనుకునేది, కానీ సార్కు ముందే తెలుసు కనుక ఏం లేదు సార్ నీవేం భయపడకు, మహేందర్ సారు నాగరాజ్ సారు వీళ్ళు వచ్చిండ్రు, నీకు మంచిగా బ్రహ్మాండంగా ఉంటారు అని విష్ణు సార్ చెప్పడం జరిగింది. అంటే వాళ్ళు పోవడమే కాకుండా ఆ లోటును భర్తీ చేసేటటువంటి మంచి టీచర్లు రావడం మనందరికి కూడా మీ అందరి అదృష్టంగా భావిస్తూ, మరి ఇదే విధంగా ఈ మధ్య కాలంలో సార్, మీరు పనిచేసిన కాలంలో కానీ, నేను వచ్చినటువంటి ఒక 9 నెలల కాలంలో, 9-10 నెలల కాలంలో కానీ, మా పాఠశాల వైపు నుంచి కానీ లేదా నా వైపు నుంచి కానీ ఏమైనా మీకు ఇబ్బందికరంగా ఉంటే మీరు ఇక్కడనే మన్నించి మరి మంచిగా సహృదయంతో వెళ్ళాలని కోరుతూ, మరి నూతనంగా పాఠశాలకు విచ్చేసినటువంటి మీ అందరికీ స్వాగతం. కొంచెం లేట్ అయినా కూడా మన్నించి మంచిగా కార్యోన్ముఖులు కావాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తాను. సార్, నా పక్కన కూర్చోబెట్టుకున్నా కానీ నేను ఇటువైపు చూడలేదు. మా ఆర్ శ్రీనివాసులు సార్, ఆర్ శ్రీనివాసులు సార్ అంటే అసలు ఇక్కడ ఏ ఎగ్జామ్ జరిగినా కూడా, ఏ కార్యక్రమం నిర్వహించినా కూడా అందులో నిష్ణాతుడైనటువంటి వ్యక్తి. నిజంగా కూడా సార్, నాకు 10వ తరగతి చీఫ్ సూపరింటెండెంట్గా పడ్డది. నాకు నేను పోవాలని ఉండే, నాకు అంటే నాకు ఎగ్జామ్ వద్దు, ఎగ్జాము డ్యూటీ వద్దు అనేటటువంటి భావన ఉండే. కానీ నేను ఎగ్జామ్ డ్యూటీ నుంచి విరమణ పొందినా కానీ తర్వాత ఆ ఎగ్జామినేషన్ వర్క్ చూస్తూ అసలు ఆ చీఫ్ సూపరింటెండెంట్ ఎవరో కనిపించలే నాకు. మొత్తం సారే చూసుకున్నాను. నేను ఎవరబ్బా ఏం కదా అని ఇంత మంచిగా ఉంటే నేను ఎందుకు క్యాన్సిల్ చేయించుకుంటుంటే అనేటటువంటి భావన నాకు వచ్చింది. అట్లాంటి మంచి వర్కర్ నిజంగా కూడా సారు అసలు ఏ పని చెప్పినా కూడా ఆ పని వద్దనకుండా చేసేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి శ్రీనివాస్ సార్ను నిజంగా మనము, అంటే ఆ సారు టైం అయిపోయింది, ఎక్కువ రోజులు ఉండడానికి వీల్లేదు కనుక అట్లా వెళ్ళిండు తప్ప నిజంగా కూడా మన మీద కోపంతో వెళ్ళలేదురా. సారు 8 ఇయర్స్ అయ్యింది కనుకనే పోయిండు. అంటే పెట్టుకున్నాడు అట్లా, ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాడు. మళ్ళీ 8 ఇయర్స్ అయితే ఎక్కడ దొరుకుతుందో దొరకదో అని భావనతోనే వెళ్ళిండు. మరి వారికి కూడా మన పాఠశాల వైపు నుంచి, నా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
Thank you very much, sir. ప్రతి ఒక్కరిని ప్రస్తుతిస్తూ, వారి సేవలను పొగుడుతూ, మన పాఠశాలకు వారు అందించినటువంటి అశేషమైనటువంటి సేవలను పాఠశాల మరియు వారితో గడిపినటువంటి ఉపాధ్యాయులకు, వారి సేవను అందుకున్నటువంటి విద్యార్థులకు వారి మనసుల లోపల చిరస్థాయిగా నిలిచిపోతుందని ఆశిస్తూ, మరి ఇక్కడ నుంచి బదిలీపై, పదోన్నతిపై వెళ్ళినటువంటి ఉపాధ్యాయుల యొక్క
మంచిగా తీరా.
మనసు ఎలాంటిది, వాళ్ళ పాఠాలు ఎలాంటివి అనేటువంటి విషయాలను మనకు మనం చెప్పుకోవడం కన్నా విద్యార్థుల వైపు నుంచి వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో విద్యార్థులు కొంతమందిని వాళ్ళే మాట్లాడడానికి సంసిద్ధులుగా ఉన్నారు. ముందుగా 10th class B section నుంచి యమున, 10th B, come fast.
అందరికీ గుడ్ ఈవినింగ్. గుడ్.